ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో మరి ఎస్సీ ఎస్టీ ల్యాండ్ అట్రాసిటీ కేసులపై సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కేసులను ఎవరైతే అలసత్వం వహిస్తే అధికారులు ఉంటారో వారిపై కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. మరి ల్యాండ్ కేసులు కొన్ని పెండింగ్ ఉన్నాయి, ఈ నెలాఖరు వరకు పూర్తి చేసుకోవాలని చెప్పి నేను కలెక్టర్ గారికి డైరెక్షన్స్ ఇచ్చిన. అలాగే పోలీసుకి సంబంధించిన కేసులు కూడా ఈ నెలాఖరుకు అన్ని పూర్తి చేసుకోవాలని చెప్పి కూడా ఎస్పీ గారు డైరెక్షన్ ఇచ్చినాం. మరి ఎస్సీ ఎస్టీ విక్టిమ్స్కు డబుల్ బెడ్ ఇచ్చే విషయంలో మరి హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్ మార్కెట్ జిల్లాలో మూడు జిల్లాల్లో ఇండ్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే మెట్రోపాలిటన్ కల్చర్ ఉన్నటువంటి జిల్లాలకు వెయ్యి ఇండ్లు మరి గవర్నమెంట్ జీవో తీసుకోవడం జరిగింది. S C S T murder case, gang rape, తర్వాత మర్డర్ మన సామూహిక అత్యాచారాలు ఇవన్నీ అయితే ఉంటాయో వాళ్ళకందరికీ కూడా మరి ఎస్సీ ఎస్టీ కేసు ట్రయల్లో ఉన్నటువంటి కేసులు, ఛార్జ్షీట్లో ప్రూఫ్ అయ్యి కోర్టు నడుస్తున్న కేసులకు కూడా ఎస్సీ ఎస్టీలకు టూ బిహెచ్కే ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయం చేసినాం. ఆ లిస్టులన్నీ కూడా పదిహేను రోజుల లోపల మరి ఎస్పీ గారు కలెక్టర్ ద్వారా మా మన ఎండి హౌసింగ్కి పంపిస్తే మరి అక్కడ మంత్రి గారితో మాట్లాడి మరి ఎస్సీ ఎస్టీ విక్టిమ్ కూడా సంగారెడ్డి జిల్లాలో ఉన్న వారికి కూడా మన కొల్లూరులో, మన తెల్లాపూర్ ప్రాంతంలో కూడా మన జిల్లాలో ఇండ్లు ఉన్నాయి, వారికి ఇప్పించాలని చెప్పి కూడా డైరెక్టర్లకు ఆదేశాలు ఇచ్చడం జరిగింది కలెక్టర్ ఎస్పీ గారికి. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు మాత్రం మరి పక్కదారి పెడితే కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి కూడా అధికారులు తెలియజేయడం జరిగింది. మరి ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తుల విషయంలో మరి ప్రమోషన్లలో కానీ రోస్టర్లో కానీ ఎక్కడ కూడా డీవియేషన్ జరిగితే కూడా చర్యలు తీసుకోవడం కూడా చెప్పడం జరిగింది. మరి ఎస్సీ ఎస్టీ సమస్యలపై మరి అధికారులు కూడా మానవీయ కోణంలో ఆలోచించాలి, ఆ సమస్య ఎప్పటికీ పరిష్కరించాలి, ల్యాండ్ సమస్యలు కానీ ఎస్సీ ఎస్టీ కేసుల సమస్యలు కానీ అన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి కూడా అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. అధికారులందరూ కూడా మాకు హామీ ఇచ్చారు, మేము ఏ సమస్య ఉన్నా పరిష్కారం చేస్తామని చెప్పి మంచి వాతావరణంలో సమీక్ష జరిగినందుకు అధికారులకు అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. జై హింద్.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.